అండి. నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. ఆ రోజు అమ్మని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. నేను, అక్క, అలాగే అన్నయ్య బాబును ముగ్గురం కలిసి తీసుకెళ్ళామన్నమాట. చెప్పాను కదా అమ్మకి కాలుకి కొద్దిగా ఫ్రాక్చర్ అయిందని చెప్పాం కదండి. ఈరోజైతే అమ్మకి కాళ్ళు కట్టు తీ తీయడం అనమాట. అందుకని చెప్పేసి తీసుకొని వెళ్తున్నాం అనమాట. మొత్తం అంతా కూడా ఇది ఏంటంటే గాజువాక అండి. గాజువాక దాటిన తర్వాత ఈఎస్ఐ అని ఉంటుందన్నమాట. అక్కడికని ఆ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఏంటనంటే ఇక్కడ మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ అని అంటే ఇంకా ఎయిట్ థర్టీ ఇలాగ అవుతుందండి. కాబట్టి గాజువాక అంతా చెప్పాను కదా మార్కెట్ అని మీకు ముందు చూపించాను కదండి ముందు వీడియోలోని. గాజువాకలో మార్కెట్ జరుగుతుంది, పౌర్ణమి రోజు ముందు రోజు వెళ్ళాము అని చెప్పేసి. ఇదిగోండి చూసారు కదా మార్కెట్ మార్నింగ్ టైంలో మొత్తం అంతా కూడా మాల్స్ వస్తుంది అంతా కూడానండి. పువ్వులు, కొబ్బరికాయలు, అన్ని రకాల పళ్ళు, కాయగూరలు, ఏంటంటే అనేవి అన్నీ కూడా బుట్టలు బుట్టలతోనే ఎక్కువ ఎక్కువగా తీసుకొస్తారనమాట. ఇక్కడ మీకు క్లియర్గా చూపించడానికి నాకు అవ్వలేదండి. ఇక్కడ గ్లాస్ ఏంటంటే నేను కూర్చున్న చోట గ్లాస్ బ్యాక్ బ్యాక్ సైడ్ రాలేదనమాట, స్ట్రక్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఆ చిన్న దాంట్లో నుంచి అలాగా తీసాననమాట. ఇప్పుడు కార్తీక మాసం కదండి, ఇంకా పూజలు అనేవి ఇంకా అలా అవుతూనే ఉంటాయి కదా. ఇదిగోని చూసారు కదా, ఇంకా చెరుకు చెరుకులు అన్నీ దొరుకుతాయండి. ఇంక మనకు దొరకలేదంటే ఏముండదు. ఇంకా చూసారు కదా కార్తీక మాసం కాబట్టి అరటి దొప్పలు అవి అన్నీ కూడా అమ్ముతున్నారు. మార్కెట్ అండి, లారీలు వస్తాయన్నమాట. లారీలు వచ్చి లోడ్లు అయితే దించేసి వెళ్ళిపోతాయండి. ఇంకా చూసారు కదా వీళ్ళ దగ్గర మనకి డైలీ వచ్చి కొనుక్కొని వెళ్తారు కదండి, వాళ్ళైతే వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతారనమాట. హోల్సేల్ కింద కూడా ఇక్కడ నుంచి మార్కెట్లో నుంచి బయటకు వెళ్తాయి. కొంతమంది మామూలుగా అమ్ముకుంటారనమాట, దుకాణాలు వేసుకొని అమ్ముకుంటారు. కొంతమంది హోల్సేల్గా వచ్చి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అన్ని దుకాణాలు ఉంటాయండి. ఇదిగో చూసారు కదా మార్నింగ్ అవ్వడం వలన ఇంకా ఎక్కువ మంది ఉంటారనమాట. ఈ రోడ్డుకి ఎడ్జ్లో ఉన్న వాళ్ళందరూ ఏంటి అని అంటే ఇంకా మార్నింగ్ నైన్ దాటిన తర్వాత ఎవ్వరూ ఉండరండి, ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. దుకాణాలు అనేవి స్టార్ట్ అయిపోతాయి అనమాట. ముందు వరకు మాత్రం ఇక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడైతే ఇంక మేము బస్సు అయితే దిగిపోయామన్నమాట. ఇది మల్కాపురం అండి. మల్కాపురం దాటిన తర్వాత ఈఎస్ఐ అనేది హాస్పిటల్ ఉంటుంది అనమాట, కార్మికులది. ఇక్కడ బస్సు దిగిన తర్వాత ఒక రెండు నిమిషాలు నడిస్తే చాలండి, పక్కనే అనమాట, బస్ స్టాప్ దగ్గరే అనమండి హాస్పిటల్ అనేది. ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్ అంతా కూడా రీమోడల్ చేశారండి. చాలా బాగుందన్నమాట. ఎంత బాగా కట్టారంటే ఇప్పుడు ఇప్పుడు చాలా బాగుంది. ఇదిగో చూసారు కదా కార్మిక ప్రభుత్వ బీమా ఆసుపత్రి అనేది, ఈఎస్ఐ హాస్పిటల్ ఇదనమాట ఎంట్రన్స్. ఇక్కడైతే పెద్ద మర్రి చెట్టు ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. కూర్చోడానికి అయితే ఎంత బాగుంటుందో. చాలామంది పేషెంట్స్ అవి లోపల ఉన్నప్పుడు ఒక్కొక్కసారి బయటకు వచ్చి కూర్చోవాలనుకున్నప్పుడు ఇక్కడ చిన్న చిన్న గట్లులా ఉంటాయన్నమాట, అక్కడ అలా కూర్చుంటారు. లోపల కూడా చాలా బాగా కట్టారండి. ఇంకా లోపల వీడియో తీయకూడదు కదా అని చెప్పేసి ఇంక నేనైతే తీయలేదు. లోపల కూడా చాలా బాగా కట్టారు ఇప్పుడు.
ఎక్కువ చెట్లు ఉండడం వల్ల చల్లగా అయితే ఉందండి. ఇంక మేము లోపలికి అయితే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత చిన్న క్లిప్ అయితే తీసాను. అక్కడైతే అమ్మ అయితే కూర్చుంది. అదిగోండి, అదిగో కట్టు ఇంకా తీయలేదనమాట. అక్కడ ఓపీ రాయించామన్నమాట. ఓపీ రాయించిన తర్వాత ఇక్కడ డాక్టర్ గారి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తున్నాము. తీసుకుని వెళ్ళి లోపలంతా అయిపోయిందనమాట. చెక్ చేస్తారు. కట్ అది అయితే ఇప్పేశారండి. ఫస్ట్ అయితే ఇప్పడానికి ఈరోజు కాదు నెక్స్ట్ డే రండి అని చెప్పారనమాట. కానీ రికమెండ్ చేసాం అంటే రిక్వెస్ట్ చేసామండి, ప్లీజ్ ఇలా మళ్ళీ మాకు చాలా దూరం అండి, రావడానికి ఇబ్బంది అవుతుంది అని అంటే తీసేశారనమాట. కట్టు తీసేశారు. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ బాబు అనమాట. వీడైతే తాగడానికి డ్రింక్స్ అయితే తీసుకొని వచ్చాడు. వాడికి బీ షిఫ్ట్ ఉందనమాట. అందుకని చెప్పేసి బేగ వెళ్ళాలని మేమైతే ట్వెల్వ్ థర్టీ వన్ ఇలాగ అయిపోతుందేమో అని అనుకున్నామండి. కానీ అవ్వలేదనమాట. కొద్దిగా బేగానే అయిపోయింది. ఇంకా లోపల వీడియో తీయకూడదు కదా అని చెప్పేసి ఇంక నేనేం తీయలేదండి. ఇంకా బయట లో మమ్మీకి కట్టది ఇప్పేసిన తర్వాత ఇంక మేము బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ చెట్టు కింద అయితే కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా మమ్మీ బయలుదేరారనమాట. ఇంక మేము కూడా బయలుదేరాము. ఇక్కడ పక్కనే క్వార్టర్స్ ఉంటాయండి, షిప్ యార్డ్ క్వార్టర్స్ అనమాట. అక్కడ ఏంటనంటే డాడీ వాళ్ళు చిన్నప్పుడు ఇక్కడే ఉండేవారనమాట. క్వార్టర్స్లోని షిప్ యార్డ్ ఉంటుంది కదండి, షిప్ యార్డ్కి సంబంధించిన క్వార్టర్స్ ఇక్కడ ఉంటాయన్నమాట. నావల్ డాక్ యార్డ్ క్వార్టర్స్ అనేవి. తాతయ్య ఏంటంటే ఇందులో జాబ్ చేసేవారు అనమాట. అందుకని డాడీ వాళ్ళు చిన్నప్పుడే ఇక్కడే ఉండేవారు. అదిగో చూసారు కదా, అక్కడ కొండది అంత ఉంది కదా, లోపల క్వార్టర్స్ ఉంటుంది అనమాట. అందులో చేశారు. అదే అక్కడ క్వార్టర్స్ ఉంటాయి, అక్కడ ఉండేవారు. She job ఏమో షిప్ యార్డ్లో అనమాట. ఇక్కడైతే రిటర్న్ అయితే ఇంక మేము బయలుదేరిపోయాము.
ఇంక రిటర్న్ బయలుదేరిపోయాం కదండి. ఇంక బస్సులో అయితే వచ్చేటప్పుడు అయితే ఖాళీగానే ఉందనమాట. మార్నింగ్ టైం అయితే మార్నింగ్ నైన్ వరకు అయితే బస్సెస్ అయితే ఖాళీ ఉండవు అనమాట. స్టూడెంట్స్ వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే మేము వెళ్తున్న రోడ్లో అయితే కాలేజెస్ ఎక్కువ ఉంటాయండి. కూర్మన్నపాలెం నుంచి మల్కాపురం వరకు కూడా అన్నీ కూడా కాలేజెస్ అన్నీ ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఆ టైంలో ఖాళీ ఉండదు. అలాగే ఈవినింగ్ ఫోర్ థర్టీ తర్వాత నుంచి ఫైవ్ నుంచి ఇంకా సెవెన్ థర్టీ ఇలా వరకు కూడా మళ్ళీ బస్సెస్ అనేవి ఖాళీ ఉండవండి. కాబట్టి ఇది లెవెన్ ఇలాగ అయింది కాబట్టి బస్సెస్ అయితే ఖాళీగానే ఉన్నాయన్నమాట. హెచ్పిసిఎల్ అంటారు కదండి, వైజాగ్లో హెచ్పిసిఎల్ అని అంటారు, చాలామందికి తెలిసే ఉంటుంది అనమాట. ఆ కంపెనీ అనండి అది, హెచ్పిసిఎల్ అనమాట. ఇక్కడ తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి కొద్దిగా శ్రీహరిపురం అనేది కూడా వస్తుంది. తర్వాత గాజువాక డిపో అండి, గాజువాక డిపో ఉంటుంది అనమాట. మాకు చిన్నప్పుడు ఏంటనంటే అక్కడే మేము బస్ పాసెస్ అవి తీసుకునేవాళ్ళం అనమాట. కాలేజెస్ కాలేజీ టైంలోని, స్కూలింగ్ టైంలోని గాజువాక డిపోలోనే మేము బస్ పాసెస్ అనేవి తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనకు బస్సెస్ అనేవి ఫ్రీ అండి, అప్పుడు కాదు కదా. బ బస్ పాస్ అనేది తీసుకోవాలన్నమాట కంపల్సరీగా. మేము అక్కడికి వెళ్ళేవాళ్ళం అనమాట.
టెన్త్ క్లాస్ వరకు అయితే మాత్రం బస్ పాస్ ఫ్రీ అండి మాకు. టెన్త్ తర్వాత నుంచి బస్ పాస్ ఫ్రీ కాదు. టెన్త్ వరకు కూడా మాకు బస్ పాస్ అనేది ఫ్రీయే. ఇంత ఏజ్ వరకు ఏదో ఉంటుందండి, అప్పుడు నాకు గుర్తులేదు. అప్పుడైతే బస్ పాస్ ఫ్రీ. తర్వాత కాలేజీ టైమింగ్ నుంచి మాత్రం బస్ పాస్ అనేది ఫ్రీ కాదు, మంత్లీ ఇంతనే ఉండేదనమాట. ఇప్పుడైతే అది ఇబ్బంది కూడా లేదు ఇంకెవ్వరికి కూడానా. ఇక్కడ గాజువాక డిపో దగ్గరే పక్కనైతే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. చాలా పాతదనమాట టెంపుల్. ఇప్పుడైతే పెయింట్లు వేసి రీమోడల్ చేసి కొద్దిగా చాలా కట్టారని కూడా కట్టారండి. నేనైతే చాలా అయింది వెళ్ళి, చాలా సంవత్సరాలు అయిందండి ఆ గుడికి వెళ్ళి. అక్కడ దేవుడు ఆంజనేయ స్వామి పుట్టారు అని అంటారండి. ఇంకో ఇప్పుడు అదేనండి డిపో అనేది. ఆల్రెడీ కొంచెం ముందుకు వెళ్ళిపోయాం అనమాట. డిపో నుంచి ఇదంతా డిపో ప్లేసే అనమాట. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. చిన్న ఆంజనేయ స్వామి అండి, కింద ఉంటారనమాట. ఇదిగో చూసారు కదా గుడి అదే అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా పెద్ద ఆంజనేయ స్వామి ఉంటారండి. చాలా బాగుంటారు, ఎంత బాగుంటారంటే అంత బాగుంటారు. కిందక మెట్లు దిగి వెళ్ళాలన్నమాట ఆంజనేయ స్వామి. చిన్న బుడ్డ ఆంజనేయ స్వామి ఉంటారండి, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇలాగ శనగపప్పు అయితే ఇంక మా ఇంటికి అయితే వచ్చాను. ఇంకా శనగపప్పు పిండి ఆడించుకుంటానని చెప్పాను కదండి మీకు అందరికీ కూడా ఎప్పుడూను. అలాగే పిండి ఆడించుకుందాం కదా అని చెప్పేసి మళ్ళీ శనగపప్పు డీమార్ట్కి వెళ్ళినప్పుడు శనగపప్పు తెచ్చు తెచ్చుకున్నాను అనమాట. అది ఎండలో ఎండబెట్టాను. ఇప్పుడు అది మిల్లుకి పట్టిద్దాం కదా అని చెప్పేసి పిండి మరి పట్టిద్దాం అని చెప్పేసి డబ్బాలో అయితే వేస్తున్నాను. ముందు వే ఏరాలి, అందులో ఏదైనా రాళ్ళు కట్ట అవి ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి కొద్దిగా నీట్గా క్లీన్ చేసుకుని ఏరుకుంటాను అనమాట. తర్వాత అవన్నీ కూడా డబ్బాలో వేసుకుంటాను. డబ్బాలో వేసుకున్నప్పుడు మనం సగానికి ఇచ్చామంటే పప్పు నిండగా వస్తుందండి. ఒక్కోసారి కొద్దిగా ఎక్కువ కూడా వస్తూ ఉంటుంది, ఆడేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. నేను ఈసారి ఎప్పుడూ పిండికి పట్టి పంపించేటప్పుడు రెండు డబ్బాలు ఇస్తానండి. ఈసారి ఏంటంటే మర్చిపోయాను అనమాట. అది మర్చిపోవడం వల్ల పిండి కొద్దిగా ఎక్కువ వచ్చిందంట. అందుకని చెప్పేసి కుక్కి కుక్కి అంటే అణిచి అణిచి పెట్టారనమాట అండి. అది ఆడిన తర్వాత కూడా మనం ఎప్పుడు కూడా మూత అనేది పెట్టకూడదండి, పెడితే ఉండలు కట్టేస్తుంది. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా నేను మీకు ఒకసారి చెప్పాను కదా. అందుకని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత కూడా డబ్బా వెంటనే మూత తీసేయాలండి. అక్కడ ఎక్కువ ప్లేస్ ఉందనుకోండి మూత తీసి వెంటనే అంటే ఆడిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే అక్కడ ఉంచాలి. తర్వాత ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత మూత తీసేసి ఒక అరగంట సేపు అయినా ఉంచాలండి. ఇప్పుడు ఏంటంటే కుక్కి బాగా కింద అణిచి పెట్టారు కదా, అందుకని చెప్పేసి సగం శనగపిండిని అంతటిని కూడా వేరొక డబ్బాలోకి అయితే చిన్న క్యాన్ ఉందనమాట, ఆ క్యాన్లో అయితే వేసేసుకున్నాను అనమాట అంతా కూడానా.
ఎందుకంటే అలాగా ఒకే దాంట్లో అంత కుక్కి కుక్కి అలా ఉందంటే మనకి పిండి అనేది లోపల పాడైపోతుందండి. ఫ్రీగా ఉండాలన్నమాట పిండి అనేది. అందుకని చెప్పేసి సగం అంతా కూడా వేరే డబ్బాలో వేసుకున్నాను. ఇక్కడ టీవీ చూస్తూ ఏరుతున్నాను అనమాట. పని అయిపోయిన తర్వాత తీరిగ్గా కూర్చొని డబ్బాలో అయితే వేస్తున్నాను శనగపప్పు. చెప్పాను కదండి పిండి అనేది మ్యాక్సిమం నేను ఇంట్లోనే ఆడిస్తాను అని చెప్పేసి. ఒక రాగి పిండి అయితే మాత్రం అమ్మేస్తుంది, ఎందుకంటే ఆ సోళ్ళు అనేది క్లీన్ చేయడం అనేది నాకు సరిగ్గా రాదనమాట. అందుకని ఆ పిండి అమ్మేస్తుంది. ఇన్నాళ్ళు శనగపిండి కూడా అమ్మ ఇచ్చేది, ఇంక నేనైతే తీసుకోవట్లేదు, ఇంకెందుకని చెప్పేసి నేనే చేసుకుంటున్నాను శనగపిండి అనేది. ఒక్కోసారి నా దగ్గర అయిపోతే మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటానులేండి. ఇదేంటంటే మన ఇంట్లోనే తయారు చేసుకున్నది కాబట్టి బయట పిండికి మన దగ్గర ఉన్న పిండికి అయితే తేడా అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒంటికి కూడా మన నలుగది కింద పెట్టుకోవడానికి కూడా స్మూత్గా ఉండి చాలా బాగుంటుంది. ఇప్పుడు టైం మూడెంతో అవుతుందండి. ఇంక ఇప్పుడైతే పిండి అయితే పట్టించి తీసుకొచ్చేసారు. ఇదిగోని చూసారు కదా, మనం మూత పెట్టకపోతే ఉండలా కట్టేస్తుంది, మూత కనుక పెట్టేస్తే ఉండలా కట్టేస్తుంది అన్నారు కదా. అది బాగా కుక్కి పెట్టడం వల్ల ఏంటంటే ఆల్రెడీ కొద్దిగా చిన్న ఉండలా పట్టేసింది అనమాట. వెంటనే నేను మూత తీసేసి ఒక అరగంట సేపు అయితే బయట ఉంచానండి, ఫ్యాన్ కింద అయితే పెట్టాను. తర్వాత దీన్ని ఇంకో ఇలా చిన్న క్యాన్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఇలాగా కుక్కి అయితే ఎక్కువగా ఉంచకూడదు కదా, ఫ్రీగా ఉంచాలి పిండిని, లేదంటే పిండి అనేది పాడైపోతుంది. అందుకని వేరొక దాంట్లోకి అయితే నేను కొద్దిగా తీసేసుకున్నాను. మనకి పిండితో బజ్జీలు వేసుకున్నా ఇంట్లో ఏం చేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుందండి. బయట పిండితో కంపారిజన్ చేసుకుంటే మనం ఆడించుకుంటాం కాబట్టి పిండి చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత సాయంత్రం ఫైవ్ థర్టీ దాటిందండి. అప్పుడైతే పైన ఉదయాన్నే బట్టలు అయితే వేసానమాట. బట్టలు తెచ్చుకుందాం కదని చెప్పేసి పై డాబా మీదకి అయితే బట్టలు తెచ్చుకుందాం వెళ్ళాను. ఇన్నాళ్ళైతే మొన్నటి వరకు అయితే వర్షాలు పడ్డాయండి, తుఫాన్ అది ఉందనుకున్నారు కదా, కాబట్టి బట్టలు అయితే చాలా అయినా ఉండిపోయినాయి అనమాట. ఇప్పుడు కూడా మళ్ళీ ఏదో తుఫాన్ ఉంది అని అన్నారండి, కానీ మా సైడ్ అయితే ఏం లేదు, ఎండలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఇంకా వింటర్ కూడా వచ్చింది కదండి, అందుకని చెప్పేసి కొద్దిగా బేగానే చీకటి అయితే పడిపోతుంది.
ఇంకా నైట్ అయితే డిన్నర్లోకి నేను కొద్దిగా ఇడ్లీ పిండి అయితే ఉండిపోయిందండి. ఇడ్లీ పిండి ఉండిపోయింది కదా అని చెప్పేసి నేను అందులో కొద్దిగా ఒక మూడు స్పూన్లు గోధుమ పిండి, ఒక రెండు స్పూన్లు సూజీ రవ్వ, అలాగే కొద్దిగా పెరుగు వేసి ఉప్పు వేసి బాగా కలిపేసి అందులో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసి కలిపేసి ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టాను. పెట్టి వాటితో చిన్న చిన్న ఊతప్పల్లాగా అయితే వేసాను అనమాట. అలాగే కిందకి వెళ్ళిన తర్వాత ఏంటంటే మా హస్బెండ్ ఇలాగా మూరి మిక్చర్ అయితే చేశారండి. చాలా బాగా చేస్తారు మూరి మిక్చరు. మొన్న మిక్చర్ అయితే చేసుకున్నాను నేను ఇంట్లోనే, దాంతో అయితే మూరి మిక్చర్ చేశారు. స్వీట్ కార్న్ మిక్చర్ అని చెప్పేసి స్వీట్ కార్న్ కూడా ఇందులో యాడ్ చేసామన్నమాట. చాలా బాగుంది. ఆల్రెడీ ఈ రెసిపీ అనేది నేను మన ఛానల్లో పెట్టాను చూడండి, షార్ట్ పెట్టాను అనమాట. ఆల్రెడీ ఫుల్ వీడియో మూరి మిక్చర్ కావాలన్నా కూడా మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇదిగో చూసారు కదా, దో పిండి అయితే ఇలా కలిపేసుకున్నాను. ఇంకో చిన్న చిన్న ఊతప్పల్లాగా అయితే వేసేసుకున్నానండి. ఇంక ఇదే మా nightdinner అనమాట. తనకి రెండట్లు, నాకు రెండట్లు అనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.